నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం. ప్రభుత్వ విప్ యనమల దివ్య క్రైస్తవ సోదరులతో కలిసి క్రిస్మస్ వేడుకల్లో హ్యాపీ హ్యాపీగా గడిపారు. తుని నియోజకవర్గంలో పలు చర్చిల్లో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. తుని పట్టణంలోని స్కాట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ కేక్ను కట్ చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య క్రైస్తవ సోదరి సోదరీమణులకు శుభాకాంక్షలు తెలిపారు. క్రైస్తవ మత పెద్దలతో సామూహిక ప్రార్థనల్లో పాల్గొన్న తరువాత మీడియాతో మాట్లాడుతూ క్రిస్మస్ పవిత్రమైన పర్వదినమని, సాటివారితో ప్రేమ కరుణతో మెలగడమే యేసుక్రీస్తు సందేశమన్నారు. ఎస్ఎంబీ చర్చ్ పరిసరాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. సీనియర్ నేత యనమల రాజేష్, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, సంఘ కాపరి జి మధు, అధ్యక్షుడు పి వెంకట్రావు, కార్యదర్శి సుకుమార్, కోశాధికారి అమర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్ మెరీ క్రిస్మస్ మీ అందరికీ కూడా. ఆ ప్రభువు చెప్పిన విధంగా ఏవైతే సూత్రాలు మనకి ఇచ్చారో, దయ, కృప, కరుణ, ఇవన్నీ కూడా మన జీవితాల్లో అవలంబించుకొని మన తోటి వారిని స్నేహపూర్వకంగా చూసుకొని వాళ్ళని ప్రేమిస్తూ అలాగే మన కుటుంబానికి కూడా మనం అందరం కూడా అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా ఆ ప్రభువుని ప్రార్థన చేసుకుంటున్నాను. అలాగే క్రిస్మస్ అనే పండుగ ప్రతి పండగకి ఒక ప్రత్యేకత ఉంటుంది. క్రిస్మస్ అనే పండుగ రాగానే చిన్నపిల్లల్లో చాలా ఉత్సాహం చూస్తాను నేను. నేను కూడా మిషనరీ స్కూల్లో చదివాను కాబట్టి నాకు కూడా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవడం ఒక అలవాటు చిన్నప్పటి నుంచి కూడా. మా ఇంట్లో కూడా సాయంత్రం అవగానే మాకు ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనేది ఉంటుంది. ఒక 50 మందికి పైగా మేము అందరం ఎక్కడున్నా సరే ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాము. కానీ గత 2 సంవత్సరాల నుంచి ఆ దేవుడు ఆజ్ఞ వల్ల మీ అందరితో నేను జరుపుకుంటున్నాను క్రిస్మస్ పండుగ కూడా. నాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఆ దేవుడు బ్లెస్సింగ్ నీ కుటుంబం ఒకటే కాదు, నీ తుని నియోజకవర్గం, నీ ప్రజలు కూడా నీకు ఒక కుటుంబం లాంటి వాళ్ళు అని చెప్పేసి నన్ను ఇక్కడ పంపించడం జరిగింది ఆ ప్రభు. సో నేను ప్రభు కూడా నేను చాలా ధన్యవాదాలు. ప్రతి క్రిస్మస్ కూడా నేను మీ అందరి మధ్య జరుపుకుంటున్నాను. అలాగే ఆ దేవుడు మన కుటుంబాల్లో మన జీవితాల్లో కూడా వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అందరికీ కూడా మరొక్కసారి I wish you all Merry Christmas and happy New Year అందరికీ కూడా.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించేటువంటి ఆ మహిమను, ఆ ఉన్నతమైనటువంటి పరలోక భాగ్యాన్ని పొందలేకపోతున్నారని, నీ స్వరూపమందు నీ పోలికన సృష్టించబడినటువంటి మానవాళి యొక్క రక్షణ విమోచన ఆశీర్వాదము కొరకు దేవా ఈ లోకాన్ని ప్రేమించి సర్వజనుల యొక్క విమోచనార్థము నిమిత్తము ఈ లోకములో నరునిగా జన్మించి సర్వజనుల యొక్క విమోచన ఆశీర్వాదము కొరకు సర్వజనుల నిమిత్తము మీ ప్రాణాన్ని విమోచన క్రయధనముగా చెల్లించడానికి లోకానికి వచ్చి మీ ప్రాణాన్ని బలియాగముగా సమర్పించి మరణాన్ని సమాధిని భరించి సజీవుగా లేచిన మృత్యుంజయుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షక, మా విమోచకుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం. నీ జననమునైనా సకల జనులకు మహా ఆనందాన్ని, సమాధానకరమైన స్థితిని, కృపనునైనా ఆశీర్వాదాన్ని, పరలోక భాగ్యాన్ని అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సకల జనులనైనా నేను స్వరక్షకునిగా ప్రభువుగా అంగీకరించి ఆ రక్షణ విమోచన ఆశీర్వాదంలో ప్రతి వారు నడిపించబడడానికి సహాయం దయచేయండి. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభువా, మన ప్రభుత్వ విప్ అలాగనే తుని నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి యనమల దివ్య గారిని చేతులుగా అప్పగిస్తున్నాం. అలాగే ప్రభువా, వారి యొక్క భర్త గారి ప్రభువా గోపినాథ్ గారిని చేతులుగా అప్పగిస్తున్నాం. అలాగే వారి తండ్రి గారు మరి శ్రీ యనమల రామకృష్ణ గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. అలాగే ప్రభువా, మా యొక్క తుని మున్సిపల్ చైర్పర్సన్ గారిని, అలాగే ప్రభువా మరి తుని నియోజకవర్గ మున్సిపాలిటీ ప్రభా నియోజకవర్గాలను నడిపిస్తున్నటువంటి దేవాయకుడైన మరి బృందాలన్నింటి కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. అలాగే నైనా మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారిని దేవాయకుని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీ దీవించి ఆశీర్వదించండి అయ్యా. మరింతగా మీ జ్ఞానముతో నింపి ప్రభు ప్రజలకు మంచి పరిపాలన అందించే కృప అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రభా క్రిస్మస్ కేక్ నైనా దేవా మా ప్రియులు దేవా మా శాసన సభ్యురాలు అయినటువంటి శ్రీమతి యనమల దివ్య గారి ప్రభా కట్ చేయుచుండగా మీకు ఆశీర్వాదం, మీ కృప వారి పైనను, వారి కుటుంబం పైనను, వారి నాయకత్వం పైనను, రాష్ట్రం అంతటి పైనను, మా అందరి పైనను, సకల జనులకు మెండుగా అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ నమస్కారం. ఇవాళ క్రిస్మస్ సందర్భంగా ఇవాళ మన తుని నియోజకవర్గంలో తుని టౌన్ లో ఎస్ఎంబి చర్చ్ రావడం జరిగింది. వాళ్ళ ప్రార్థనలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే చర్చ్ కూడా కొంత డొనేషన్ ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున. అలాగే ఇప్పుడు మనం యేసుక్రీస్తు ఏవైతే సూత్రాలు చెప్పారో కరుణ, దయ, కృప, ఈ మూడు కూడా మన జీవితాల్లో మనం అందరం కూడా పాటిస్తూ తోటి వాడిని ఒక స్నేహిత పూర్వకంగా వారందరికీ సహాయపడుతూ మన కుటుంబానికి కూడా మనం అందరం కూడా అండగా నిలవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మన క్రిస్టియన్ సోదరులందరికీ కూడా ఇవాళ మన తుని నియోజకవర్గంలో నిన్నే క్రిస్మస్ కానుకగా వాళ్ళు నేను ఎలక్ట్ అయినప్పుడు నన్ను వచ్చి అడిగారు, క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కొంచెం బాగు చేయండి, కాంపౌండ్ వాల్ బాగు చేయండి అని చెప్పేసి. అలాగే వారికి మాట ఇవ్వడం జరిగింది, తప్పకుండా చేపిస్తామని చెప్పేసి. నిన్న ఆ సందర్భంగానే నిన్న కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది. మన క్రిస్మస్ కానుక వారికి ఇవ్వడం కూడా జరిగింది. మనకు ప్రభుత్వం తరఫున. ఇంటి కాంపౌండ్ వాల్ ఒకటే కాదు, కాంపౌండ్ వాల్ తో పాటు లైట్లు ఇవన్నీ కూడా వసతులు, అక్కడ కావాల్సిన వసతులు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా త్వరలోనే పూర్తవుతాయి. కాబట్టి క్రిస్మస్ క్రిస్టియన్ సోదరులందరికీ కూడా, తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Merry Christmas and wish you happy new year.
ఎప్పటి నుంచో సమస్య ఉన్నటువంటి మా సమాజంతో యొక్క ప్రహారీ గోడ నిర్మించమని మేము కోరినప్పుడు మీరు దయతో అంగీకరించి తప్పక చేస్తామని మీరు ఒకసారి మున్సిపాలిటీ వారిని కలవమని మాకు సలహా ఇచ్చిన మేరకు, మీ సలహా మేరకు మున్సిపాలిటీ వారు కూడా కలిసినప్పుడు మరి చైర్పర్సన్ గారు కూడా మంచిగా స్పందించి మీకు ప్రహారీ గోడే కాదు, ప్రహారీ సమాజంలో లైట్లు మరియు మంచి నీటి సదుపాయములు, రోడ్డు కూడా వేసి తప్పకుండా నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చే ప్రకారంగా నిన్న సాయంకాలం ఒక శంకుస్థాపన సంఘం మధ్య కూడా చేసి ఉన్నారు. వారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. మీరు మాతో వచ్చి మాతో పాల్పంచుకున్నందుకు మీకు దేవుడికి మంచి ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి మీ మీ పరిచర్యను ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ మా సంఘం తరపున వందనాలు తెలుస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుస్తూ ముగిస్తున్నాను.